భారత్లో చక్కెర కర్మాగారాలకు గడ్డు కాలం ఏర్పడింది అనమాట. భారత్లో చక్కెర కర్మాగారాలకు గడ్డు కాలం. చక్కెర వినియోగంలో భారత్ ప్రపంచంలోనే అగ్రస్థానం నిలుస్తుంది. పంచదార ఉత్పత్తులు బ్రెజిల్ తర్వాత స్థానం భారత్దే. అయితే దేశీయంగా పలు కారణాల వల్ల చెక్కు చెరకు సాగు క్రమంగా తగ్గుతుంది. దాంతో చాలా చక్కెర కర్మాగారాలు మూతపడుతున్నాయి అన్నమాట. ఇప్పుడు చూద్దాం అసలు పూర్తిగా. భారత్లో పంచదార మిల్లు మూడు పాయింట్ పదకొండు అంటే మూడు పాయింట్ ప మూడు కోట్ల పదకొండు లక్షల టన్నుల చక్కెరను ఉత్పత్తి చేస్తున్నాయన్నమాట. భారత భారత్లోని సీజన్లోని చక్కెర కర్మాగారం మూడు కోట్ల పదకొండు లక్షల టన్నులను ఉత్పత్తి చేస్తున్న చక్కెరని. చెరుకు చెరుకు సరఫరా తగ్గడంతో దేశీయంగా చాలా మిల్లు క్రమంగా మూతపడుతున్నాయి. ఫలితంగా ఏటా ఐదు శాతం పైగా పంచదార ఉత్పత్తి తగ్గిపోతుంది అన్నమాట. మహారాష్ట్రలో గత సీజన్తో పోలిస్తే ప్రస్తుతం పంచదార ఉత్పత్తి దాదాపు ముప్పై లక్షల టన్నుల పైగా తగ్గిపోయిందని, నిర్వహణ వైఫల్యాలు, మద్దతు ధర కొర కొరవడం, ప్రభుత్వ సహకారం లేమి వంటివి చక్కెర మిల్లులకు, చక్కెర రైతులకు తీవ్రంగా దెబ్బతీస్తున్నాయట. స్వతంత్ర పూర్వమే భారతదేశం సహకార రంగంలో చక్కెర కర్మాగారాలు నడిచేవి. ప్రభుత్వ విధానాలకు అనుసరించి పంచదార ఉత్పత్తిని ప్రాధాన్యతగా తీసుకోవడంతో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పదకొండు కోట్ల టన్నులుగా ఉన్న చక్కెర ఉత్పత్తి రెండు వేల పంతొమ్మిది నాటికి నలభై పాయింట్ ఐదు కోట్ల టన్నులకు చేరిందనమాట. అప్పట్లో చెరకు రెండు వేల నూట నలభై మూడు హెక్టార్లను సాగుతుండగా ప్రస్తుతం అది రెట్టింపైంది. భారత్లో రెండు వేల పదిహేనులో ఏడు వందల ముప్పై రెండు చక్కెర మిల్లులు ఉండేవి. వాటిలో సహకార రంగంలో మూడు వందల ఇరవై ఏడు, ప్రభుత్వ రంగంలో నలభై మూడు, ప్రైవేట్ రంగంలో మూడు వందల అరవై రెండు కొనసాగేవి. రెండు వేల పదిహేనులోని భారత్లోని ఏడు వందల ముప్పై రెండు చక్కెర మిల్లులు ఉండేవి అనమాట. అందులోని మూడు వందల అరవై రెండు ప్రైవేట్ రంగంలో ఉంటే సహకార రంగంలో మూడు వందల ఇరవై ఏడు ఉండేవి. ప్రభుత్వ రంగంలో నలభై మూడే ఉన్నాయన్నమాట. దేశవ్యాప్తంగా నూట పైగా చక్కెర మిల్లులు గాని ఆడించడానికి నిలిపేశాయి. అంతకుముందు డెబ్బై ఐదు కర్మాగారాలు మూతపడ్డాయి. మహారాష్ట్ర రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నూట ఎనభై నాలుగు చక్కెర మిల్లులు పనిచేశాయి. ప్రస్తుత సీజన్లో వారి సంఖ్య నూట పదమూడుకు తగ్గింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఏపీలో ఇరవై రెండు చక్కెర కర్మాగారాలు ఉండేవి అనమాట. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పన్నెండు మాత్రమే నడిచాయి. సహకార రంగంలో అత్యంత చక్కెర కర్మాగారం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉండేవి. వాటిలో అనకాపల్లిలోని తుమ్మలపాల కర్మాగారం ఏళ్ల కిందటే మూతపడింది. దాన్ని తెరిపిస్తామని హామీ ఇచ్చిన అధికార పక్షం ఆ మాట మర్చిపోయింది. అనంతకాలం అనకాపల్లి జిల్లాలోని ఏటికొప్పాక, తాండవ కర్మాగారాలు కూడా మూతపడ్డాయి. దీంతో ప్రస్తుతం అనకాపల్లి జిల్లాలో గోవాడ కర్మాగారం ఒకటే పనిచేస్తుంది. అది కూడా పూర్తి స్థాయిలో నడవట్లేదు. బకాయిల భారంతో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంది అనమాట. ఫ్యాక్టరీ పాలకవర్గం ఆధిపత్యం కూడా తలపించే నాయకులు దాని బాగోగుల సంగతి మర్చిపోయి రాజకీయాలు తలముఖలు అవుతున్నారు. అప్పుడప్పుడు ఆప్కాకు అప్పిప్పించి అదే ఘనకార్యంగా డబ్బు కొట్టుకుంటున్నారు. దేశీయంగా ప్రైవేట్ రంగంలో కర్మాగారాలు మూతపడుతున్నాయి.
ప్రస్తుతం ఏపీలో ఐదు చక్కెర కర్మాగారాలు పనిచేస్తున్నాయి. పంచదార ధరలు పెరగకపోవడం, రికవరీ శాతం తక్కువగా ఉండటం, చెరుకు సాగు తగ్గడం తదితర చక్కెర మిల్లులు మూతపడడానికి ప్రధాన కారణం. ఏటికొప్పాక, తాండవ కర్మాగారం మూతపడడంతో ఏడాదిన్నర కార్మిక జీతాలు బకాయిలు సైతం ఇవ్వట్లేదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.